Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం 5th EVSకి సంబంధించి 13వ లెసన్ శక్తి అనే లెసన్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. సో శక్తి అనే లెసన్లో భాగంగా ఇక్కడ చూసుకుంటే మనకి ఒకటి అనేది ఇంధనంతో నడవడం, ఒకటి మనిషి యొక్క శక్తి పైన నడవడం, ఇలా రకరకాలుగా వాహనాలు అనేవి నడుస్తూ ఉన్నాయి. ఒకటి విద్యుత్తో నడుస్తుంది, ఇంకొకటి బొగ్గు అవ్వచ్చు, ఇంకొకటి ఇంధనాలు, ఇలా రకరకాలుగా వాహనాలు అనేవి శక్తిని ఉపయోగించుకొని నడుస్తూ ఉన్నాయి. సపోజ్ కొన్ని వాహనాలు చూసుకుంటే పెట్రోల్, డీజిల్, బొగ్గు ఇలాంటివన్నీ ఇంధనాలుగా ఉపయోగిస్తాయి. ఇప్పుడు ఎడ్ల బండి, రిక్షా లేదా సైకిల్ ఇలా తొక్కుతూ ఉన్నారంటే అవి కేవలం మానవుని యొక్క శక్తి వల్ల లాగడము, నడపడము ద్వారా అవి కదులుతూ ఉన్నాయి. అలా వాహనాలు, కొన్ని వస్తువులు అనేవి డీజిల్ అలాగే పెట్రోల్తో పాటు విద్యుత్ కానీ గ్యాస్ కానీ ఇలాంటి వీటితో కూడా పనిచేస్తూ ఉన్నాయి. అంటే మన శరీరానికి ఎలా అయితే శక్తి అవసరమో అవి నడవడానికి కూడా ఈ ఇంధనాలు అనేవి ఒక శక్తిగా వాటికి అందుతూ ఉన్నాయన్నమాట. పనిచేయడానికి ఆ వాహనాలు లేదా వస్తువులు అనేవి పనిచేయడానికి వాటికి కూడా ఏదో ఒక శక్తి అనేది అవసరమవుతుంది. సపోజ్ ఇక్కడ చూసుకుంటే ఫ్యాన్కి అంటే విద్యుత్ అనేది శక్తి అవుతుంది. ఇక్కడ సౌరశక్తి, అలాగే ఇక్కడ మనకి ఇంధనాలని, బొగ్గని, ఇలా గ్యాస్ అని, ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఇంధనంగా వనరుగా మనకి పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క శక్తి స్వరూపంగా మనకి పనిచేస్తూ ఉంది. కొన్నిటికి ఇంధనాలు, కొన్నిటికి సౌరశక్తి, ఇలా రకరకాలుగా పనిచేస్తూ ఉండడం ఇక్కడ మనకి తెలుస్తుంది. అంటే వీటన్నింటికి ఏంటి అంటే ఇక్కడ ప్రతిదానికి పని జరగడానికి మూలం ఏంటి? శక్తి అన్నమాట. ఈ శక్తి అనేది మనకి వివిధ వనరుల నుంచి వివిధ రూపాల్లో లభిస్తుంది. ఇంధనాల రూపాల్లో, సౌరశక్తి రూపంలో, లేకపోతే మనకి గ్యాస్, బొగ్గు, ఇలా రకరకాలుగా లభిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే శక్తి వనరుల్లో భాగంగా చూసుకుంటే మనకి శక్తి వనరులు అనేవి వివిధ రకాలుగా ఉంటాయి. అందులో సూర్యుడు, గాలి, పెట్రోల్, నీరు, డీజిల్, కిరోసిన్, గ్యాస్, బొగ్గు ఇవన్నీ కూడా శక్తి వనరుల కింద మనం చెప్పుకోవచ్చు. అయితే పెట్రోలు, డీజిల్, కిరోసిన్, గ్యాసు, బొగ్గు, నీరు అనేవి మనం ఎక్కువగా వినియోగిస్తే తరిగిపోతూ ఉంటాయి. కానీ గాలి, సూర్యుడు ఈ శక్తి వనరుల్ని మనం ఎంత వినియోగించుకున్నా అవి తరిగిపోవన్నమాట. అవి ప్రపంచానికి అలా ప్రపంచానికి శక్తి అవసరాలు అనేవి చాలా ఉంటాయి. వాటిని మనం ఈ తరిగిపోని ఏవైతే శక్తి వనరులు గాలి, సూర్యుడు ఉన్నాయో వాటిని ఉపయోగించుకొని చేయడం వల్ల మనకే ఫ్యూచర్లో లాభం అనేది ఉంటుంది. అలా ఏ యొక్క యంత్రం పనిచేయాలన్నా శక్తి అనేది ఖచ్చితంగా వినియోగించుకోక తప్పదు. ఇలా ప్రతిరోజు కూడా మనకి ఈ యొక్క అవసరాలు అనేవి పెరిగిపోవడం, ఈ శక్తి వనరుల వినియోగం అనేది ఎక్కువ అవ్వడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
ఇలా ఈ యొక్క శక్తి అవసరాలు అనేవి బాగా పెరిగాయి. అయితే మనకి శక్తి వనరులు అనేవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి తరిగిపోయే శక్తులు, రెండు తరిగిపోని శక్తులుగా చెప్పుకోవచ్చు. అంటే మనం ఏదైనా పదార్థాన్ని మండించడం ద్వారా వచ్చే శక్తినే ఇంధన శక్తి. వంట చెరుకు, బొగ్గు, కిరోసిన్, గ్యాస్, పెట్రోల్, డీజిల్ ఇవన్నీ కూడా ఇంధనాలు అన్నమాట. వీటన్నింటినీ మండించడం ద్వారా శక్తితో మనం విద్యుత్ తయారీ కానీ, వాహనాలు నడపడం, పరిశ్రమల్లో యంత్రాలు పనిచేసేలా చేయడం, ఇళ్లలో వంట చేసుకోవడం, ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉన్నాం. అయితే ఇంధనాల్ని మనం భూమి నుంచి తీస్తూ ఉంటాం. కొన్ని లక్షల సంవత్సరాల క్రితం మనకి చెట్లు, జంతువులు అనేవి భూమి లోపల చేరి ఈ విధంగా ఇంధనాలుగా మారడం జరిగింది. అయితే ఇంధనాలన్నింటినీ మనం ఇప్పుడు మన అవసరాల కోసం చాలా ఎక్కువగా తీసేస్తూ ఉన్నాం. ఈ బొగ్గు కానీ, పెట్రోల్ కానీ, సహజ వాయువు కానీ ఇవన్నీ కూడా. సో ఇలా మనం కొన్ని సంవత్సరాల పాటు తీసుకుంటూ వెళ్ళిపోతే అవి తరిగిపోతాయి అన్నమాట. మళ్ళీ అవి తయారు కావడానికి కొన్ని లక్షల సంవత్సరాలు పడుతూ ఉంది. అందుకే వీటిని తరిగిపోయే శక్తి వనరులుగా చెప్పుకుంటూ ఉంటాం. సో వీటిని మనం పొదుపుగా వాడుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే అవి మళ్ళీ తిరిగి అంత ఫాస్ట్గా మనం పొందలేం కాబట్టి. ముఖ్యంగా వంట చెరుకు వాడడం తగ్గించుకొని సహజ వాయువుని ఉపయోగించుకోవడం. సహజ వాయువుని ఎక్కువగా పేడ నుండి కూడా ఈ మధ్యకాలంలో ఉత్పత్తి చేస్తున్నారు. దీన్నే గోబర్ గ్యాస్ అని కూడా అంటున్నారు అనమాట. సో దీన్ని కూడా పొదుపుగా వాడడం, అలాగే పెట్రోల్, డీజిల్ వంటివి పొదుపుగా, ఎంత పొదుపుగా వాడితే అంత మంచిది. అలాగే విద్యుత్ శక్తి కూడా మనం పొదుపుగా వాడుకోవాలి. ఇలా ఇంట్లో అనవసరంగా విద్యుత్ని వేస్ట్ చేయడం కానీ, ఫ్యాన్స్, టీవీస్ అవి ఆపకుండా విద్యుత్ని వేస్ట్ చేయడం, అలాగే గదిలోంచి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వాటిలో స్విచ్ అవి ఆపకుండా విద్యుత్ని వేస్ట్ చేయడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల ఏంటంటే సో విద్యుత్ అనేది ఆదా అవ్వదు, వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇలా మనం ఇంధన వనరుల్ని కనుక మనం కాపాడుకుంటే అవే ఫ్యూచర్లో మనకి మళ్ళీ అందుతూ ఉంటాయి. ఇలా మన రాష్ట్రంలో ఎక్కువగా విద్యుత్తు అలాగే థర్మల్ విద్యుత్ కేంద్రాలు, అంటే విద్యుత్ అనేది జల థర్మల్ విద్యుత్ కేంద్రాలు ఉత్పత్తి అవుతుంది. అంటే నీటి ద్వారా, బొగ్గు ద్వారా విద్యుత్ అనేది ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. సో వీటికి బొగ్గు, నీరు అనేవి ముఖ్య వనరులుగా చెప్పుకోవచ్చు. ఒకవేళ మనం విద్యుత్ని పొదుపు చేసినట్టయితే ఈ బొగ్గుని, నీటిని పొదుపు చేసిన వాళ్ళమే అవుతాం. నెక్స్ట్ తరిగిపోని శక్తి వనరులు. తరిగిపోని శక్తి వనరుల్లో భాగంగా మనకి కోట్ల సంవత్సరాల నుంచి వినియోగిస్తున్నా కూడా తరిగిపోనివి సూర్యకిరణాలు, గాలి, ఇలాంటివన్నీ కూడా మనం తరిగిపోని శక్తి వనరుల కింద చెప్పుకోవచ్చు. అందులో ఫస్ట్ది మనకి సౌరశక్తి. సో మనం రోజు బయట బట్టలు ఆరేస్తూ ఉంటాము, ధాన్యం, చేపలు ఎండబెడుతూ ఉంటాం. ఇవన్నీ కూడా సూర్యకిరణాల్లోని శక్తిని ఉపయోగించుకునే కదా మనం చేస్తున్నాం. ఇలా సౌరశక్తి అనేది మనకి తరిగిపోని ఒక శక్తి వనరుగా చెప్పుకోవచ్చు. ఈ సౌరశక్తి ద్వారా మనకి విద్యుత్ని కూడా ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. చాలా ప్రాంతాల్లో సౌరశక్తిని వినియోగించి వీధి దీపాలు అవి వెలిగించడం చేయడం చేస్తూ ఉన్నారు. సో ఇలా మనకి వీటిని సోలార్ ప్లేట్స్ అని అంటూ ఉంటాం. సూర్యకిరణాలు అనేవి సౌర పలకల పైన పడి వేడెక్కి విద్యుత్ని ఉత్పత్తి చేస్తూ ఉంటాయన్నమాట. సో ఆ విద్యుత్ అనేది బ్యాటరీస్లో నిల్వ ఉండి సో అవసరమైనప్పుడు ఆ విద్యుత్ని ఉపయోగించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా ఈ సూర్యరశ్మి ద్వారా తయారయ్యే విద్యుత్ అనేది బ్యాటరీలో నిల్వ ఉండి రాత్రికి లైట్లు వెలవడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. సో ఈ విధంగా సోలార్ ప్లేట్స్ ద్వారా విద్యుత్ అనేది తయారు చేస్తూ ఉంటారు, అంటే సౌరశక్తిని వినియోగించుకొని. ఇలాగే మనకి సౌరశక్తిని ఉపయోగించుకొని పనిచేసే కొన్ని పరికరాలు కూడా ఉన్నాయి. ఎమర్జెన్సీ ల్యాంప్ కానీ, calculator, solar heater, solar car ఇవన్నీ కూడా సౌరశక్తిని ఆధారంగా చేసుకొని పనిచేసే కొన్ని వాహనాల కింద చెప్పుకోవచ్చు. అలాగే మన రాష్ట్రంలో అయితే ఎక్కువగా మన దేశంలో అయితే ఎక్కువగా సౌరశక్తిని ఉపయోగించే రాష్ట్రం అంటే ఏది అంటే గుజరాత్ అన్నమాట. సో అక్కడ పాఠశాలల్లో కానీ ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ అన్నింటిలో కూడా సౌరశక్తితో పనిచేసే విద్యుత్ ఉపకరణాలనే ఎక్కువగా వినియోగిస్తున్నారు. రేడియో, టెలివిజన్, కంప్యూటర్ ఇలాంటివన్నీ కూడా సౌరశక్తితోనే వినియోగిస్తున్నారు అనమాట. ఏ స్టేట్ అంటే గుజరాత్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ పవన శక్తి. పవనం అంటే ఏంటి? మనకి గాలి అని అర్థం వస్తుంది. సో నిత్య జీవితంలో గాలితో మనకి ఉత్పత్తి అయ్యే శక్తిని ఎలా వినియోగించుకుంటామంటే ఇక్కడ సపోజ్ సైకిల్ చక్రం ఉన్నది, అది తిరుగుతూ ఉంటే మనకి దానివల్ల బల్బ్ అనేది వెలుగుతూ ఉంటుంది అనమాట. అంటే అక్కడ సైకిల్ తిరగడం వల్ల కొంత శక్తి అనేది ఉత్పత్తి అయ్యి సో కదిలించడం వల్ల ఇక్కడ లైట్ అనేది వెలగడం అనేది జరుగుతుంది. ఇలా ఏంటంటే సో మనకి ఇక్కడ పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయి కదా ఫ్యాన్స్ లాగా, సో వీటిని మనం వీటి ద్వారానే పవన విద్యుత్ అనేది ఉత్పత్తి అవుతుంది. గాలికి ఉండే శక్తి వల్ల ఈ యొక్క గాలి మరలు అనేవి తిరుగుతూ ఉంటాయి. సో అలా తిరిగినప్పుడు మనకి ఈ యొక్క విద్యుత్ అనేది ఉత్పత్తి అవుతూ ఉంటుంది. అయితే బాగా ఎత్తుగా ఉండే ప్రదేశాల్లోని, పర్వత ప్రాంతాల్లోని, గాలి వీచే ప్రాంతాల్లోని గాలి మరల్ని ఎక్కువగా ఏర్పాటు చేస్తూ ఉంటారు. వీటి ద్వారా విద్యుత్ ఉత్పత్తి అవుతుంది కదా, దాన్ని మనం పవన విద్యుత్ అని అంటూ ఉంటాం. సో దీని ద్వారా లైట్లు, ఫ్యాన్లు, యంత్రాలు ఇలాంటివన్నింటినీ కూడా పనిచేయడానికి ఆ విద్యుత్ని ఉపయోగించుకోవచ్చు. సో ఇలా కొన్ని ప్రాంతాల్లో అయితే బావుల నుంచి నీళ్ళు అవి తోడడానికి కూడా ఈ యొక్క పవన విద్యుత్ని వినియోగిస్తూ ఉంటారు. నెక్స్ట్ నీటి శక్తి. సో సూర్యుడికి గాలికి ఏ విధంగా శక్తి ఉన్నదో అలాగే నీటికి కూడా ఒక శక్తి ఉన్నది. సో నీటి యొక్క శక్తిని ఉపయోగించుకొని ఈ యొక్క పెద్ద పెద్ద ప్రాజెక్టుల ద్వారా జల విద్యుత్ని ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. అంటే నీటిని వేగంగా టర్బైన్స్ ద్వారా తిప్పడం వల్ల సో నీరు అనేది ఈ విధంగా పడుతుంది. సో టర్బైన్స్ని ఫాస్ట్గా తిరగడం వల్ల అక్కడ విద్యుత్ అనేది ఉత్పత్తి అవుతుంది అనమాట. ఇక్కడ నాగార్జున సాగర్ యొక్క ప్రాజెక్ట్ అనేది ఇచ్చారు చూడండి. సో జలాశయం నుంచి ఆనకట్ట నుంచి వాటర్ అనేది వస్తుంది. సో వచ్చిన వాటర్ వల్ల ఏంటి అంటే సో ఆ టర్బైన్స్ అనేవి తిరగడం వల్ల అక్కడ విద్యుత్ అనేది ఉత్పత్తి అవుతూ ఉంటుందన్నమాట. సో ఇలా నీటి ద్వారా కూడా విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. తెలంగాణలో కనుక చూసుకుంటే నల్గొండ జిల్లాలో ఉన్న నాగార్జున సాగర్ ప్రాజెక్టు, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో ఉన్న శ్రీశైలం ప్రాజెక్టు నీటిని ఉపయోగించి జల విద్యుత్ అనేది తయారు చేస్తున్నారు. సో ఇక్కడ ఏదైతే విద్యుత్ అంటే ఈ విధంగా ఉత్పత్తి చేస్తున్న విద్యుత్ ఏదైతే ఉంటుందో దాన్ని జల విద్యుత్ అంటాము. సో ఇక్కడ పెద్ద పెద్ద రిజర్వాయర్స్లోని నీటిని పెన్ స్టాక్ అనే గొట్టాల ద్వారా పంపి టర్బైన్లని తిప్పుతారనమాట, పెన్ స్టాక్. సో ఇక్కడ పెద్ద పెద్ద రిజర్వాయర్స్ ఉంటాయి కదా, ఇక్కడ నుంచి పెన్ స్టాక్ అనే గొట్టాల ద్వారా నీటిని పంపించి ఆ టర్బైన్స్ని తిప్పి విద్యుత్ని ఉత్పత్తి చేస్తూ ఉంటారనమాట. ఆ ఉత్పత్తి అయిన విద్యుత్ని ట్రాన్స్ఫార్మర్ల ద్వారా పవర్ హౌస్ నుండి సరఫరా చేస్తూ ఉంటారు. ఇలా నీటి ద్వారా కూడా మనకి విద్యుత్ ఉత్పత్తి అనేది జరుగుతుంది. సో ఇలా జరిపే కేంద్రాలని జల విద్యుత్ కేంద్రాలు అని అంటూ ఉంటాం. సో జల విద్యుత్ కేంద్రాలు అంటే జలం ద్వారా అంటే నీటి ద్వారా విద్యుత్ని ఉత్పత్తి చేసే కేంద్రాలు అన్నమాట. నెక్స్ట్ కనుక చూసుకుంటే భవిష్యత్తులో శక్తి వనరులు అని చెప్పి ఇచ్చారు. అంటే ఇప్పుడు మనం పెట్రోల్, బొగ్గు అనేవి ఎలా అయితే వాడుతున్నామో ఫ్యూచర్లో అవి తరిగిపోయే అవకాశం ఉంటుంది. సో అప్పుడు మనం కేవలం సౌరశక్తి, నీటి శక్తి, గాలి శక్తులపైనే ఆధారపడాల్సి ఉంటుందన్నమాట. సపోజ్ ఇక్కడ చూస్తే బాక్స్లో తరిగిపోయే తరిగిపోని శక్తి వనరుల కింద ఇవ్వడం జరిగింది. పెట్రోల్, డీజిల్, కిరోసిన్, బొగ్గు ఇవన్నీ కూడా తరిగిపోయే శక్తి వనరులు. సౌరశక్తి, గాలి శక్తి, నీటి శక్తి అనేవి తరిగిపోని శక్తి వనరులు. వీటికి ఖర్చు ఎక్కువ, అలాగే వీటికి ఖర్చు తక్కువ. కాలుష్య కారకాలు, కాలుష్య రహితాలు, ఎక్కువ కాలం లభించవు, ఇవి ఎప్పటికీ లభిస్తూ ఉంటాయి. వీటికి బదులుగా వేరే శక్తులను తయారు చేసుకోవడం అవసరం. ఇతర శక్తుల తయారీ కన్నా వీటిని సక్రమ పద్ధతిలో వాడుకోవడమే మంచిది అని చెప్పి చెప్తున్నారు. ఇవి మనకి తరిగిపోయే తరిగిపోని శక్తి వనరులకి సంబంధించి. నెక్స్ట్ శక్తుల సంరక్షణ అనేది ఇచ్చారు. అంటే మన చుట్టూ ఏవైతే ఈ శక్తి వనరులు ఉన్నాయో వాటిని మనం సక్రమంగా వినియోగించి వాటిని ఉపయోగించుకోవాలి. అలాగే వాటిని ఉపయోగించడంలో భాగంగా కాలుష్యాన్ని తగ్గించాలి, ఇంధనాలు వృధా చేయడం, భవిష్యత్తు అవసరాల కోసం వాటిని జాగ్రత్త పరచడం, ఇవన్నీ చేయడంనే మనం శక్తుల సంరక్షణ అని చెప్పుకోవచ్చు. సో ఇంధనాల పొదుపు అనేది ఏ విధంగా చేయాలి అనేది ఇక్కడ ఇచ్చారు. తక్కువ దూరాలు కనుక అనుకోండి, సో వాటికి కూడా కార్ల పైన బండ్ల పైన వెళ్ళకుండా నడిచి వెళ్ళడం, అలాగే ఏవైనా కార్లు, మోటారు సైకిళ్ళకు బదులు స్కూటర్స్కి బదులుగా తక్కువ తక్కువ దూరాలకి వాటికి సైకిల్స్ని వాడడం. సో అలాగే సాధ్యమైనంత వరకు ప్రజా రవాణా వ్యవస్థకు సంబంధించి ఆర్టీసీ బస్సులు, రైళ్ళల్లో ప్రయాణించడం ద్వారా ఏంటంటే ఒకరిద్దరి కోసం కారు వాడడం, మళ్ళీ దానివల్ల ఇంధనం ఖర్చు, దానివల్ల కాలుష్యం పెరగడం, ఇదంతా కూడా తగ్గుతుందన్నమాట.
పగటి వేళల్లో మనకి సూర్యరశ్మి వెలుతురులోనే పనులు చేసుకోవడం, తర్వాత విద్యుత్ లైట్లను ఆఫ్ చేయడం, సో విద్యుత్ని ఆదా చేయడం ఇలాంటివన్నీ చేయాలి. అలాగే ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు రాత్రిపూట కరెంట్ స్విచ్ని ఆపివేయడం, అలాగే విద్యుత్ని తక్కువగా ఉపయోగించడం, విద్యుత్తో నడిచే గృహ ఉపకరణాలు ఏవైతే ఉంటాయో వాటిని అత్యవసరమైతే తప్ప నార్మల్గా ఉపయోగించుకుంటూ ఉండడం ఇవన్నీ చేయొచ్చు. అలాగే చల్లదనం కోసం సాధ్యమైనంత వరకు కిటికీలు అవి తీసి ఉంచడం, చుట్టుపక్కల చెట్లు నాటుకోవడం ఇవి చేయడం మంచిది. ఏసీ అనేది వాడేదానికంటే అలా చుట్టుపక్కల మనకి సహజంగా గాలి వచ్చే వనరులను పెంచడం అని చెప్తున్నారు. అలాగే అనవసరంగా కట్టెలు, బొగ్గు మండించకూడదు. వాటి వల్ల ఏంటంటే పొగ వల్ల గాలి కలుషితం అవుతూ ఉంటుంది. సో ఆకులు, చెత్త వాటిని కంపోస్ట్గా తయారు చేయడం వల్ల ఏంటంటే కొంతవరకు గాలి కాలుష్యాన్ని అరికట్టవచ్చు. అలాగే నీటిని వృధా చేయకూడదు. అలాగే మనకి ఆహారం ద్వారా శక్తి ఎలా అయితే లభిస్తుందో ఆహార పదార్థాలను వృధా చేయకుండా, సో ఎక్కువగా ఉడికించకుండా నార్మల్గా మనం వాటిని పోషక పదార్థాలు ఉండే విధంగా తినామని చెప్తున్నారు. సో ఇది మనకి శక్తి అనే టాపిక్కి సంబంధించి. నెక్స్ట్ వీడియోలో మనం మన దేశం ప్రపంచం అనే టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. Thanks for watching. Next వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం 5th class ఈవీఎస్కి సంబంధించి 14వ లెసన్ మన దేశం ప్రపంచం అనే టాపిక్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. సో ఇందులో భాగంగా మన దేశం అలాగే ప్రపంచానికి సంబంధించి కొన్ని బేసిక్ విషయాలు అయితే మనం నేర్చుకోబోతున్నాం. సో ఇక్కడ భారతదేశానికి సంబంధించిన పటం అనేది ఇచ్చారు. సో భారతదేశంలో పటము, అలాగే జిల్లాలు, మండలాలు, సరిహద్దులు వాటన్నింటినీ కూడా ఇక్కడ గుర్తించి ఇవ్వడం జరిగింది. సో భారతదేశపు సరిహద్దుల్ని ఈ విధంగా ఒక థిక్ బ్లాక్ కలర్ లైన్తోని, అలాగే రాష్ట్రాల సరిహద్దుల్ని చిన్న చిన్న డాట్స్ రూపంలోని ఇవ్వడం జరిగింది. సో భారతదేశంలో కనుక చూసుకుంటే మనకి 29 రాష్ట్రాలు, 7 కేంద్రపాలిత ప్రాంతాలు అనేవి ఉన్నాయి. సో భారతదేశ రాజధాని కనుక చూసుకుంటే న్యూఢిల్లీ, అలాగే వైశాల్య పరంగా 7వ స్థానంలో ఉంది. భారతదేశానికి మధ్యగా కనుక చూసుకుంటే భారతదేశానికి ఇలా మధ్యగా వింధ్యా సాత్పుర పర్వతాలు అనేవి ఉన్నాయి. వింధ్యా పర్వతాలకి ఉత్తరంగా ఉన్న భూభాగాన్ని మనం ఉత్తర భారతదేశం అని, దక్షిణంగా ఉన్న భూభాగాన్ని దక్షిణ భారతదేశం అని పిలుస్తూ ఉంటాం. అయితే ఇక్కడ రష్యా, కెనడా, చైనా, అమెరికా అనేవి సంయుక్త రాష్ట్రాలు, అమెరికా సంయుక్త రాష్ట్రాలు, బ్రెజిల్, ఆస్ట్రేలియా దేశాలు అనేవి మన దేశం కంటే వైశాల్యంలో పెద్దవి. అంటే ఫస్ట్ ప్లేస్లో రష్యా, సెకండ్ ప్లేస్లో కెనడా, థర్డ్ ప్లేస్లో చైనా, ఫోర్త్ ప్లేస్లో అమెరికా, బ్రెజిల్, ఆస్ట్రేలియా అనేవి వైశాల్యంలో భారతదేశం కంటే ముందున్న దేశాలుగా చెప్పుకోవచ్చు. అయితే భారతదేశం అనేది ప్రపంచంలోనే అతి ప్రాచీన దేశాల్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర ఉన్నది. అలాగే ఎంతో జ్ఞాన సంపదకి కూడా నిలయమైన వేదాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు ఇవన్నీ కూడా మన భారతదేశంలో పుట్టాయని చెప్పుకోవచ్చు. అలాగే ఎన్నో మంచి మతాలు, అంటే జైన, బౌద్ధ మతాలు ఇవన్నీ కూడా మన భారతదేశంలోనే పుట్టాయి. అలాగే ఎంతోమంది గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు ఆర్యభట్ట, వరాహమిహిరుడు, చరకుడు, సుశ్రుతుడు, పతంజలి ఇలాంటి ఎంతోమంది ఋషులు, శాస్త్రవేత్తలు కూడా ఇక్కడే పుట్టడం జరిగింది. అలాగే అన్ని శాస్త్రాలకి సంబంధించి అభివృద్ధి కూడా మన భారతదేశంలో జరిగిందని చెప్పుకోవచ్చు. సో ఇలా మనకి రాజ్యాంగం గుర్తించిన 1652 భాషలు, వివిధ భూస్వరూపాలు అంటే అనేక భాషలు, సో అనేక రాష్ట్రాలు, భాషలు, భూస్వరూపాలు, సంస్కృతి సాంప్రదాయాలతో కలగలుపున్నదే మన భారతదేశంగా చెప్పుకోవచ్చు. సో భారతదేశ నైసర్గిక మండలాలు కనుక చూసుకుంటే తూర్పు భారతదేశం అంటే మనకి బీహార్, జార్ఖండ్, ఒడిశా, పశ్చిమ బెంగాల్ని చెప్తారు. పశ్చిమ భారతదేశం అంటే గుజరాత్, గోవా, మహారాష్ట్ర, రాజస్థాన్. ఉత్తర భారతదేశం అంటే జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాంచల్, పంజాబ్, హర్యానా, న్యూఢిల్లీ, ఉత్తరప్రదేశ్. దక్షిణ భారతదేశంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కేరళ. ఈశాన్య రాష్ట్రాల్లో కనుక చూసుకుంటే అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం, మణిపూర్, నాగాలాండ్, సిక్కిం. మధ్య భారతదేశంలో కనుక చూసుకుంటే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ అనేవి భారతదేశ నైసర్గిక మండలాలుగా విభజించారు. ఇక్కడ భారతదేశాన్ని ఎన్ని నైసర్గిక మండలాలుగా విభజించారు అంటే 6 నైసర్గిక మండలాలని చెప్పొచ్చు. అలాగే ఏ ఏ మండలంలో అంటే ఏ ఏ దాంట్లో ఏ ఉన్నాయి కూడా మనం చదవాల్సి ఉంటుంది, బిట్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ చూసుకుంటే ఖండాలు, మహాసముద్రాలు. భారతదేశంలో లాగే ప్రపంచం మొత్తం మీద అనేక ఖండాలు, అంటే భారతదేశం లాగే భారతదేశం ఎలా అయితే మనకి ఆసియా ఖండంలో ఉన్నదో అలాగే వివిధ ఖండాలు అనేవి మహాసముద్రాలు అనేవి ఉండడం జరిగింది. సో ఎలా మనకి అంటే ఈ విశాలంగా ఉన్న పెద్ద భూభాగాన్ని మన సౌలభ్యం కోసం ఖండాలు, మహాసముద్రాలుగా మనం విభజించుకున్నాం. అలా ప్రపంచం భూభాగాన్ని 7 ఖండాలు, అలాగే 7 ఖండాలుగా ఆసియా, ఐరోపా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియా, అంటార్క్టికాగా విభజించుకోవడం జరిగింది. వీటన్నింటిలో పెద్ద ఖండం ఆసియా, చిన్న ఖండం ఆస్ట్రేలియా అన్నమాట. సో ఇక్కడ ఖండాల్లో మనకి పర్వతాలు, పీఠభూములు, మైదానాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అలాగే పర్వత ప్రాంతాల్లో కనుక చూసుకుంటే మనకి చాలా చల్లగా ఉంటుంది. అలాగే వాల్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ జనాభా తక్కువగా ఉంటారు. పీఠభూములు కనుక చూసుకుంటే పర్వతాల కన్నా కొంచెం ఎత్తు తక్కువగా, ఇంచుమించుగా చదునుగా ఉంటాయి. అలాగే అంచులు అనేవి ఏటవాలుగా ఉంటాయి కాబట్టి పర్వత ప్రాంతాల కన్నా పీఠభూముల ప్రాంతాల్లో కొంత జనాభా ఎక్కువ మందే ఉంటారు. అయితే అత్యధిక జనాభా ఏ ప్రాంతాల్లో ఉంటారంటే మైదాన ప్రాంతాల్లో ఉంటారనమాట. ఎందుకంటే ఇక్కడ ప్రజలు నివసించడానికి గల సౌకర్యాలు అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి మైదాన ప్రాంతాల్లో ఎక్కువ జనాభా ఉంటారు. అలాగే ప్రపంచంలోనే మనకి ఎత్తైన శిఖరం ఏది అంటే ఎవరెస్ట్ శిఖరం అన్నమాట. ఇది హిమాలయాల్లో ఉంది. సో ఈ శిఖరం అనేది హిమాలయాల్లో ఉంది. హిమాలయాల్లో మనకి గంగా నది పుట్టింది. సో ఇది ఇండియా, నేపాల్ దేశాల్లో ఈ గంగా నది అనేది ప్రవహిస్తూ ఉందన్నమాట. నెక్స్ట్ జలభాగం కనుక చూసుకుంటే భూమిపైన ఉన్న మొత్తం జలభాగాన్ని సముద్రాలుగా, మహాసముద్రాలు అలాగే చిన్న చిన్న సముద్రాలుగా విభజించడం జరిగింది. సో ఇవి మనకి వివిధ ఆకృతుల్లోని పరిమాణాల్లోనూ ఉంటాయి. ఖండాల చుట్టూ ఆవరించి ఉంటాయి అన్నమాట ఈ మహాసముద్రాలు. వీటితో ఒకటి కలిసినట్టుగానే ఉంటాయి, కానీ ఇవి వేరువేరుగా 5 రకాలుగా, అంటే 5 పేర్లతో Arctic, Atlantic, Pacific, Hindu, Antarctica మహాసముద్రంగా 5 మహాసముద్రాలుగా విభజించడం జరిగింది. వీటన్నింటిలో పసిఫిక్ మహాసముద్రం అనేది పెద్దది, చిన్నది ఆర్కిటిక్ మహాసముద్రం అన్నమాట. సో అన్ని వైపులా నీరుతో ఆవరించి ఉన్న భూభాగాల్ని మనం ద్వీపాలు అని అంటూ ఉంటాం. సో ఇప్పుడు గ్రీన్లాండ్, గ్రేట్ బ్రిటన్ ఇవన్నీ కూడా మూడు వైపులా నీరుంటూ ఒకవైపు భూభాగం ఉంటుంది. సో అలాంటి వాటిని ద్వీపకల్పం అని అంటూ ఉంటాం. అంటే నాలుగు వైపులా నీరుంటే ద్వీపం అంటాం. సో మూడు వైపులా నీరుండి ఒకవైపు భూభాగం ఉంటే దాన్ని ద్వీపకల్పం అని అంటాం అన్నమాట. సో అవి మనకి ఖండాలు, మహాసముద్రాలకి సంబంధించి. అయితే సముద్ర మట్టం నుంచి 1000 మీటర్లు ఎత్తుకు పోయే కొలది కూడా ఉష్ణోగ్రత ఎంత తగ్గుతుంది? 6 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అనేది తగ్గుతూ వస్తుంది. అంటే సముద్ర మట్టం నుంచి 1000 మీటర్ల పైకి వెళ్ళే కొలది 6 సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత తగ్గుతూ వస్తుంది. ఇక్కడ భూమిపై భూభాగం కన్నా జలభాగమే మనకి ఎక్కువ. సో దాదాపు 75% భూ ఉపరితలం అనేది జలంతో నిండి ఉన్నది. సో నీటి చక్రం అంటే మనకు తెలుసు కదా. సో నీరు అనేది సముద్రాలు, మహాసముద్రాలు వాటి నుంచి ఆవిరయ్యి మేఘాల రూపంలో వెళ్ళడం, మళ్ళీ మేఘాలు అనేవి వర్షం రూపంలో కురవడం, సో మళ్ళీ ఆ నీరు అనేది మేఘాల రూపంలో, ఇలా నీటి చక్రం అనేది నిత్యం జరుగుతూ ఉంటుంది మనకి. అయితే ఈ సూర్యకిరణాల వేడి వల్ల ఈ యొక్క సముద్రపు నీరు అది కూడా మనకి ఆవిరవుతుంది అనమాట. ఆవిరయ్యి ఈ నీటి చక్రం అనేది నిరంతరం జరుగుతూనే ఉంటుంది. అయితే ఇక్కడ మీకు తెలుసాలో కనుక చూసుకుంటే సముద్రాల్లో కొన్ని ప్రదేశాల్లో లోతైన గుంతలు ఏర్పడతాయట. వీటిలో కొన్ని ప్రాంతాలు 10,000 మీటర్ల కన్నా లోతుగా ఉంటాయట. హిమాలయ పర్వతాలు కూడా ఈ సముద్రాల్లో మునిగిపోయేంత పెద్ద పెద్ద లోతు గుంతలు అనేవి ఉంటాయట. అంటే మహాసముద్రాల లోపల ఎత్తైన పర్వతాలు కూడా ఉంటాయి. అంటే గుంతలు, పర్వతాలు భూమిపైన ఎలా అయితే ఉంటాయో సముద్రాల్లో కూడా అలానే ఉంటాయట. సో ఈ పర్వత శాఖలు అనేవి అట్లాంటిక్, పసిఫిక్, హిందూ మహాసముద్రాల్లో వ్యాపించి ఉన్నాయని చెప్తున్నారు. వీటి యొక్క మొత్తం పొడవు 65,000 కిలోమీటర్లు. ఇవి భూమిపైన అత్యంత పొడవైన పర్వత శ్రేణులు. కొన్ని పర్వత శిఖరాల సముద్రం ఉపరితలంపైకి వ్యాపించి ఉండి దీవులుగా ఏర్పడ్డాయి. అంటే మనకి ఎలా అయితే భూమిపైన సముద్రాలు అదే పర్వతాలు అవి ఉన్నాయో అలాగే సముద్రాల్లో కూడా ఉన్నాయట. సో ఆ సముద్రాలు అనేవి మనకి అట్లాంటిక్, పసిఫిక్, హిందూ మహాసముద్రాల్లో పర్వత శాఖలు అనేవి వ్యాపించి ఉన్నాయి. అవి దాదాపు 65,000 కిలోమీటర్ల పొడవు అనేవి ఉన్నాయని చెప్తున్నారు. సో ఇలా మనకి మహాసముద్రాలలో ఉన్న నీరు అనేది ఎక్కువ లవణాల మిశ్రమం అన్నమాట. అందుకనే మనకి ఎక్కువగా సోడియం క్లోరైడ్ ఉండడం వల్ల సముద్రపు జలం అనేది ఉప్పగా ఉంటుంది. అలాగే 96% నీరు ఉంటే మనకి 4% లవణాలు అనేవి అలాగే ఇతర కరగని పదార్థాలు అనేవి ఉంటాయి. సో ఇలా నీటి కన్నా సముద్రపు నీరు అనేది ఎక్కువ సాంద్రతని కలిగి ఉంటుంది. ఇది మన దేశం మన ప్రపంచానికి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బేసిక్ పాయింట్స్ అయితే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. Thanks for watching.